ఓకే సార్, నాకేం జరిగిందంటే, నా పేరు యలమర్తి ప్రసాదరావు, సత్తుపల్లి డిపోలో నేను కండక్టర్గా చేస్తూ రిమూవ్ అయ్యాను. నేను removal ఎందుకు అయ్యాను,
On what basis sir? దేని విషయంలో రిమూవ్ చేశారు అది కూడా చెప్పండి సార్.
ఆ రిమూవల్ ఎందుకు అయ్యాను అంటే, నేను డ్యూటీ చేస్తున్నటువంటి క్రమంలో ఏలూరు నుంచి సత్తుపల్లి చేస్తా ఉన్నాను. ఏలూరు నుంచి సత్తుపల్లి వస్తా ఉన్నాం. వస్తా ఉంటే నాకు టిమ్ము ఫెయిల్ అయింది. టిమ్ము ఫెయిల్ అయిన తర్వాత మరి బస్సు ఆపమని చెప్పేసి నేను డ్రైవర్ని కోరాను. డ్రైవర్ని కోరితే బస్సు ఆపిండు ఆ డ్రైవరు. తర్వాత మరి ప్రయాణికులంతా గొడవ చేస్తున్నారు. ఏం పర్లేదండి మేము చెప్తాము, మరి టికెట్లు సగానికి సగం కొట్టారు కదా, ఇంకా సగం ఉన్నాయి కదా, పదండి మీరు అని చెప్పేసి వాళ్ళు బాగా ఒత్తిడి చేశారు. అప్పుడు నేను ఫోన్ చేశాను, సూపర్వైజర్కి ఫోన్ చేస్తే ఆయన నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. కాబట్టి నేను టిమ్ము ఫెయిల్ అయింది అంటే ఆ మిషన్లో టికెట్లు సరిగ్గా రావట్లేదు, స్ట్రక్ అయిపోతున్నాయి, ప్రింట్ అవ్వట్లేదు పేపర్ మీద. సో నేనేం చేశానంటే లోపల ఫీడ్ అవుతాయి కాబట్టి ఆ నంబర్లు ఆ వైట్ పేపర్ మీద ఆ మాన్యువల్గా వేసి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఒక
సార్ ఒక్క చిన్న నేను నేను ఒక చిన్న డిస్టర్బ్ చేస్తాను సార్, మీ ఫేస్ సరిగ్గా రావట్లేదు, కొంచెం ఫేస్ను సెంటర్లో పెట్టుకుంటారా? ఇలాగే ఏదైతే మాట్లాడుతున్నారో ఏం డిస్టర్బ్, బస్ ఇట్లానే మాట్లాడండి సార్, ఏం డిస్టర్బ్ చేయకండి, మాట్లాడండి.
ఓకే సార్, ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో నేను చేత్తోని పెన్నుతోనే రాసిచ్చాను లోపల ఫీడైనటువంటి నంబర్లు. ఆ నంబర్లు ఇంతలోటి ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో చెక్కింగ్ స్క్వాడ్ వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు చెక్ చేస్తే నువ్వు ఇలా ఎందుకు వేస్తున్నావు అని చెప్పేసి అన్నారు. సార్ ఇలా జరిగింది, మరి అది టిమ్ సరిగ్గా పని చేయట్లేదు, ఆ క్రమంలో నేను వీటిని ఆ లోపల ఫీడ్ అయిన నంబర్లు వేసి ఇవ్వటం అనేది జరిగింది సార్. దానికి సరిపడా టికెట్కి సరిపడా అమౌంట్ తీసుకున్నాను ఫీడ్ అయిని అని చెప్పేసి ఇచ్చాను. అయితే చూశారు, అన్నీ బాగానే ఉన్నాయి, ఒక రెండు మూడు నంబర్ల తేడా వచ్చినాయి అని చెప్పేసి ఆ నంబర్లో రెండు మూడు నంబర్ల తేడా అంటే ఆ మూడు నంబర్లు ఎలా వేసానంటే మూడు టికెట్ల మీద లాస్ట్ త్రీ నెంబర్స్ వరకు వేసాను, నంబర్ కంప్లీట్గా వేయలేదు. అంటే సపోజ్ ఇరవై నూట అరవై ఐదు అనే నంబర్ని ఇరవైని వదిలేసేసి నూట అరవై ఐదు వేసాను, నూట అరవై ఐదు, నూట అరవై ఆరు, నూట అరవై ఏడు ఇలా. ఆ చూస్తే నువ్వు ఇలా ఎందుకు వేసావని చెప్పేసి దాన్ని వాళ్ళు తప్పుపడుతూ నాకు ఛార్జ్ మెమో ఇచ్చారు. ఛార్జ్ మెమో ఇచ్చిన తర్వాత ఇక నన్ను చింతలపూడిలోనే ఆపేశారు. వాళ్ళ ఇంటికి డిపోకి ఫోన్ చేసి డిఎం గారికి నేను సత్తుపల్లి డిపోకి రాకముందునే వేరే కండక్టర్ అరేంజ్ చేశారు, నన్ను దింపేశారు. జరిగిన తర్వాత అప్పుడు నాకు కరోనాలో ఉన్న ఆ రోజు నేను ఫీవర్తోనే డ్యూటీ చేశాను. నేను తెల్లారిపోయి చూసుకుంటే నేను గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకుంటే నాకు కరోనా పాజిటివ్ వచ్చింది. కరోనా పాజిటివ్ వచ్చింది. నేను ఫోన్ చేశాను సిఐ మేడం గారికి. చేస్తే మరి వారు ఏం చేశారు, విన్నారు. కానీ తర్వాత సస్పెన్షన్ ఆర్డర్ మాత్రం ఇచ్చారు.
సార్
ఆ విధంగా ఎంక్వైరీ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత రిమూవ్ చేశారు.
సార్ ఒక్క ఒక్క ప్రసాదరావు గారు ఒక చిన్న విషయం అండి.
ఎంక్వైరీ కూడా ప్రాపర్గా ఎంక్వైరీ
ఎప్పుడైతే టిమ్ మిషన్ పనిచేయలేదు, ఆ టిమ్ మిషన్ పనిచేయని సమయంలో మీరు అక్కడ ఎవరైతే ప్రయాణికులు మీతోటి ఉన్నారో, ఎవరికైతే టికెట్స్ మీరు ఇష్యూ చేశారో వాళ్ళ స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేశారా వాళ్ళు?
చేయలేదు సార్, ఎవరిది చేయలేదు,
This is the point. Okay, right sir, go ahead.
ఎవరిని స్టేట్మెంట్ రికార్డ్ చేయలేదు. రెండవది క్యాష్ కూడా డౌన్ చేయలేదు, క్యాష్ డౌన్ చేయలేదు.
Right
పైగా అది ఒక స్టేజీలో దాన్ని ఎంక్వైరీ చేయలేదు, రిక్వెస్ట్ స్టేజీలో చేశారు.
రైట్ ఎనీవే, ఇప్పుడు ఒకసారి మనం చూశాము అలుమూర్తి ప్రస ఎలమర్తి ప్రసాదరావు గారు, వారి కాదేంటంటే ఆ టిమ్ మిషన్, ఆ టిమ్ మిషన్లో ఎంత పెద్ద కుంభకోణాలు జరిగాయో గతంలో మనం చేసిన.